పరశురాముడు విష్ణుమూర్తి దశావతారాలలో ఆరవది. ఈ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు. పరశురాముడు చిరంజీవుల్లో ఒకడు. వైశాఖ శుద్ధ తదియ రోజు జన్మించాడు. త్రేతాయుగం ఆరంభంలో అవతరించాడు. అధికార బల మదాంధులైన క్షత్రియులను శిక్షించాడు. జమదగ్ని రేణుకల చిన్న కొడుకే పరశురాముడు. జమదగ్నికి కూడా కోపం ఎక్కువ. పరశురాముడు అస్త్ర విద్యలను అభ్యసించి అజేయ పరాక్రమంతుడు అయ్యాడు. గండ పరశువు అంటే గండ గొడ్రల్ని పొంది పరశురాముడు అయ్యాడు. హైహయ వంశంలోని కార్తవీర్యార్జునుడు శాపంతోటి చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. 1000 చేతులు పొంది మహావీరుడు అయ్యాడు. ఒకరోజు ఆ మహారాజు వేటకు వెళ్ళి అలసిపోయి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునికి ఆయన పరివారానికి పంచభక్షాలతోటి భోజనాన్ని పెట్టాడు. ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడ్డాడు. దీనికి కారణం అడగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడింది అని తెలిపాడు. ఆ గోవును తనకిమ్మని కార్తవీర్యార్జునుడు జమదగ్నిని అడిగాడు. జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును తీసుకుని పోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయాన్ని గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుడితోటి యుద్ధం చేస్తాడు. అతని 1000 చేతులు తలను తన అఖండ పరశువుతోటి ఖండిస్తాడు. ఈ విషయాన్ని తండ్రికి చెప్పక జమదగ్ని మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు పరశురాముడు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శించి వస్తాడు. ఒకసారి రేణుక నీటి కోసం చెరువుకు వెళుతుంది. అక్కడ గంధర్వుల జలకేళి చూస్తూ ఉండడం వల్ల తిరిగి రావడం ఆలస్యం అవుతుంది. కోపించిన జమదగ్ని ఆమెను సంహరించాలి అని కొడుకులను ఆదేశించాడు. పెద్ద కొడుకులు అందుకు సమ్మతించలేదు. తల్లిని సోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముణ్ణి ఆదేశించాడు. పరశురాముడు తండ్రి చెప్పినట్లే చేస్తాడు. జమదగ్ని సంతోషించి ఏదైనా వరాన్ని కోరుకోమని అంటాడు. పరశురాముడు తల్లిని సోదరులను బతికించమని అడిగాడు. ఈ విధంగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బతికించుకున్నాడు. ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకొని పోతారు. పరశురాముని తల్లి రేణుక తండ్రి శవంపై పడి రోదిస్తూ 21 సార్లు గుండెను బాదుకుంటుంది. ఆ తర్వాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై 21 సార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు.
శమంతక పంచకం అనే 5 సరస్సులను క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణాన్ని ఇస్తాడు. దశరథుని వంటి కొద్దిమంది రాజులు గోవుల మందలలో దాక్కుని తప్పుకున్నారు. తర్వాత పరశురాముడు భూమిని అంతటినీ కశ్యపునికి దానమిచ్చాడు. తాను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. పరశురాముడు మహాపరాక్రమవంతుడు. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరిచిన తరువాత సీతారాముల కళ్యాణం జరిగింది. శివుని విల్లు విరిచినందుకు పరశురాముడు కోపించి రాముడితోటి యుద్ధానికి సిద్ధపడ్డాడు. దశరథుని అభ్యర్థనలను, రాముని శాంత వచనాలను పట్టించుకోలేదు. చేతనైతే ఈ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టమని తన ధనస్సును రాముడికి ఇచ్చాడు. రాముడు దానిని అవలీలగా ఎక్కుపెట్టాడు. రామచంద్రమూర్తి ఎక్కుపెట్టిన బాణాన్ని ఎక్కడ విడవాలి అని అడగగా తన తపోశక్తిని కొట్టమని చెప్పాడు. తాను మహేంద్రగిరిపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ధనస్సును పరశురాముడు రామునకు అందించినప్పుడు పరశురాముడికి రాముడికి భేదం లేదు అని ఇద్దరికీ తెలిసింది. మహాభారతంలో కూడా పరశురాముడి పాత్ర ఉంది. గంగాదేవి అభ్యర్థన పైన భీష్ముడికి పరశురాముడు అస్త్ర విద్యలు బోధించాడు. తర్వాత అంబికను వివాహం చేసుకోమని చెప్పగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నందువల్ల భీష్ముడు అందుకు తిరస్కరించాడు. ఇద్దరికీ జరిగిన మహాయుద్ధంలో ఎవరూ వెనుకకు తగ్గలేదు. దేవతల అభ్యర్థన మేరకు పరశురాముడు భీష్ముడు యుద్ధాన్ని నిలిపివేశారు. కర్ణుడు తాను బ్రాహ్మణుడిని అని చెప్పి పరశురాముని దగ్గర శిష్యుడిగా చేరాడు. తర్వాత కర్ణుని అబద్ధాన్ని తెలుసుకున్న పరశురాముడు యుద్ధ కాలంలో విద్యలు గుర్తుకురావు అని కర్ణుణ్ణి శపించాడు. ద్రోణాచార్యుడు కూడా పరశురాముడి దగ్గర దివ్య అస్త్రాలను గ్రహించాడు. అర్జునుడు కూడా మహేంద్ర పర్వతంపై పరశురాముణ్ణి దర్శించుకున్నాడు. పరశురాముడి దగ్గర అనేక మంది శిష్యులుగా చేరి అనేక విద్యలు నేర్చుకున్నారు. ఒకసారి పరశురాముడు పరమశివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళగా ద్వారం దగ్గర వినాయకుడు అడ్డగించాడు. కోపంతోటి పరశురాముడు తన పరశువును విసిరేశాడు. ఆ పరశువు వినాయకుడి దంతాన్ని విరగొట్టింది. అప్పటి నుంచి వినాయకుడు ఏకదంతుడు అయ్యాడు. పరశురాముడు కల్కి అవతారానికి విద్యలు ఉపదేశిస్తాడు. తర్వాత మన్వంతరంలో సప్తర్షులలో ఒకడు అవుతాడు. భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చిన తర్వాత పరశురాముడు తపస్సు చేసుకోవడం కోసం తన పరశువును సముద్రంలోకి విసిరేశాడు. ఆయన మీద గౌరవంతో సముద్రుడు కొంతమేరకు వెనక్కి తగ్గాడు. అలా వచ్చిన భూభాగమే నేటి కేరళ. ఈ భూమిలో ఉన్న 7 ప్రదేశాలను పరశురామ క్షేత్రాలు అంటారు.